BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. మాజీ మంత్రి, తెలంగాణకు చెందిన సీనియర్ నాయకుడు, ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా వ్యవహరించిన డి శ్రీనివాస్ మృతి చెందారు. ఆయన మరణం పట్ల మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు భౌతిక కాయానికి సందర్శించి నివాళులు అర్పించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డి శ్రీనివాస్ మృతి పట్ల సానుభూతి ప్రకటిస్తూ పోలీసుల లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని సీఎస్కు ఆదేశించారు. ఆయన మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయనకు దివంగత వైఎస్ రాజశేఖర్కి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సంతాపం తెలిపిన వారిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఉన్నారు.
తమ్ముడు డౌన్ చేయి, వచ్చి ముందర రవి రవి కెమెరాలో లేదా?